బయలుదేరినాడే బోయవేషముల పార్థునితోడ యుద్ధము సేయగ పార్వతితో పరమేశ్వరుడు బయలుదేరినాడే. కైలాసము విడి కదలి వచ్చినాడే కలకల నవ్వెడి కలికి వెంటరాగా మందాకిని తట మందగమనమున మందహాసమున భక్త మందారుడు అడుగులు వేయుచు గంభీరముగా ఎర్రని జటల వెయ్యగురుచుండగా చేతుల నూపుచు వీరాధి వీరుడు మృగముల రాజగు సింహము రీతిగా శిరసు చంద్రకళ పక్షీకెగను ఫాలనయనమే కుంకుమ బొట్టుగా ఉరగభూషణములు పూసల దండలు మారిపోవ శివ కోయరాజతడే. ఆదిదేవుని అడుగుల బాటను హిమగిరివనమది అప్పటికప్పుడే పుష్పముల రాల్చి పూల బాటగా అర్చించనట అనఘా ప్రియుని. అతి ధీరముగా అతి విలాసముగా వామదేవుని నడకల సొగసులు తనివి తీరగా ఆలోకించిరి ఆకాశమందు అప్సరసలట. అనవసరముగా రెచ్చగొట్టియు ఓడించి మరలా గెలిపించినరుని అనుగ్రహించనదే పాశుపతమిచ్చి అపార కరుణ సాగరుడతడే. బయలుదేరినాడే బోయవేషముల పార్థునితోడ యుద్ధము సేయగ పార్వతితో పరమేశ్వరుడు.